Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe గుమ్మడి గింజల కారప్పొడి. ఈ సీజన్లో పిల్లలకు పెద్దవాళ్లకు ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ప్రిపేర్ చేసిన కారాన్ని వేడి వేడి రైస్లోకి వేసి పెట్టారంటే జలుబు దగ్గు ఇట్టే మాయమైపోతాయి. అంతేకాకుండా ఎంతో హెల్దీ కూడా. మరింకెందుకు ఆలస్యం, టేస్టీగా గుమ్మడి గింజలతో హెల్దీ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకోండి. అందులో పావు కప్పు వరకు గుమ్మడి గింజలను వేయండి. నేను ఈ గుమ్మడి గింజలను గుమ్మడికాయతో కర్రీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు తీసి ఆరబెట్టి తీసుకున్నాను. ఇలా తీసుకున్న గుమ్మడి గింజలను అరకప్పు వరకు వేసుకోండి. తర్వాత మార్కెట్లలో దొరికే గ్రీన్ కలర్లో ఉండే గుమ్మడి గింజలను కూడా అరకప్పు వరకు వేసుకోండి. గుమ్మడి గింజలను వేసుకున్న తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు తామర గింజలు, పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు మినప్పప్పు, అరకప్పు వరకు పల్లీలను వేసి ఇలా వేసిన పప్పులన్నింటినీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాస్త క్రిస్పీగా అయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పప్పులన్నీ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే పావు కప్పు వరకు ధనియాలను వేసి ధనియాలు కూడా కాస్త రంగు మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి ఇలా ఫ్రై చేసుకున్న పప్పులన్నింటినీ ప్లేట్లోకి తీసుకొని వేడి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా ఎండుమిర్చిని తీసుకొని నీట్గా తొడిమలు తీసేసి వేసుకోండి. ఇలా వేసుకున్న ఎండుమిర్చిని కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకును తీసుకొని ఇలా రెడీ అయిన పోపులోకి వేసేయండి. కరివేపాకు వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిన ఎండుమిర్చిని కరివేపాకుని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన పప్పులన్నింటినీ వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. పప్పులన్నీ మెత్తటి పొడిలా గ్రైండ్ అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఎండుమిర్చిని కరివేపాకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి ఎండుమిర్చి కూడా కాస్త పలుకుగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఎండుమిర్చి కాస్త పలుకుగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, 4 రెమ్మల వరకు వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడి గింజల కారప్పొడి రెడీ. ఇలా రెడీ అయిన కారాన్ని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఈజీగా గుమ్మడి గింజల కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.